యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయం, the book of Isaiah chapter fifty eight, chapter fifty eight, యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయం. రాత్రి ఫాస్టింగ్ అని చెప్పి ఎవరైనా ప్రాబ్లం ఉంటే షుగర్ అలాంటి ఇబ్బందులు మీరు తినొచ్చు బాబు, అట్లా చెప్పి మీరు ఇబ్బంది పడద్దు. అవకాశం ఉన్నోళ్ళు మంచిది. యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయం, యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయము మనము ఐదు ఆరో వచనం, ఆరు ఏడు ఎనిమిది వచనాలు, ఆరు ఏడు ఎనిమిది ఈ మూడు వచనాలు అందరం మనం కలిసి చదువుకుందాం. The book of Isaiah chapter fifty eight verse six to eight. ఈ మూడు వచనాలు అందరం కలిసి చదువుదాం. చదవండి. దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటయు, కాడిమాను మ్రోకులు తీయుటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగగొట్టుటయు ఏర్పరచుకున్న ఉపవాసము కదా నీ ఆహారము. చదవండి అందరి దగ్గర.
కనబడినప్పుడు వానికి విశ్వాసముంచుడి. ఇదియే కదా నాకు ఇష్టమైన ఉపవాసము. అలాగున నీవు చేసిన యెడల నీ వెలుగు వేకువ చుక్కవలె ఉదయించును, స్వస్థమైన నీ కిరీటము లభించును, నీ నీతి నీ ముందర నడుచును. యెహోవా మహిమ నీ వెనుక నీ కావలి కాయును.
చాలు చాలు. ప్రభు మాటలు దీవించి ప్రార్థన కొరకు మనం సిద్ధపరచుకుందాం. ఇక మనం చదువుకునే యాభై ఎనిమిదో అధ్యాయంలో మనము ఈ అధ్యాయము ఉపవాస ప్రార్థన సందర్భం గురించి అధ్యాయం ఇది. బైబిల్ గ్రంథంలో మనకు పాత నిబంధనలో ఈ ఉపవాస ప్రార్థన గురించి అధ్యాయం ఎక్కువగా రాయబడిన పుస్తకంలో అధ్యాయం అంటే యాభై ఎనిమిదో అధ్యాయం. ఈ అధ్యాయం మొత్తం ఉపవాస ప్రార్థన. తర్వాత ఇంకొక అధ్యాయం ఉంటుంది, యోవేలు రెండవ అధ్యాయం. యోవేలు రెండవ అధ్యాయం మొత్తం కూడా ఉపవాస ప్రార్థన గురించి సందర్భం మనకు కనపడుతుంది. మరి దానియేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయం కూడా, దానియేలు గ్రంథము తొమ్మిదో అధ్యాయం దానియేలు గారు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తారు. అట్లా దానియేలు గారు చూస్తే ఆ ఒక సందర్భంలో చూసినప్పుడు ఆయన మూడు దినములు ఉపవాసం ఉన్నట్లు, మరో సందర్భంలో చూస్తే ఆయన మూడు వారములు ఉపవాసం ఉండిన అంటాడు. ఆహారము పానము కూడా ఏమి పుచ్చుకొనక మూడు వారములు. మూడు వారములు అంటే ఎన్ని రోజులు? How many days? Twenty one days. మూడు వారం అంటే ఎన్ని రోజులు?
ట్వంటీ వన్
ఇరవై ఒక్క రోజులు. బైబిల్లో మన ఉపవాస ప్రార్థన అనేది ఎన్ని రోజులు ఉన్నారంటే బైబిల్లో ఒక దినమంతా ఉన్నవారు ఉన్నారు, హాఫ్ డే కూడా ఉన్నారు, ఒక దినమంతా.
యాభై
తర్వాత చూస్తే ఎస్తేరు గ్రంథం మూడో అధ్యాయం నాలుగో అధ్యాయంలో వారు ఎన్ని దినాలు ఉపవాసం ఉన్నారు?
నలభై మూడు రోజులు.
మూడు దినాలు ఉపవాసం ఉన్నారు. ఆ తర్వాత చూస్తే మనం చెప్తున్నాం కదా దానియేలు గ్రంథం, దానియేలు గారు ఇరవై ఒక్క దినాలు ఉపవాసం. తర్వాత సందర్భం చూస్తే వారం దినాలు ఉపవాసం. వారం అంటే ఏడు రోజులు ఉపవాసం. ఏడు తర్వాత ఇరవై ఒక్క దినాలు ఉపవాసము. ఆ తర్వాత చూస్తే మోషే గారు ఎన్ని దినాలు ఉపవాసం ఉన్నారు కొండ మీద?
నలభై నలభై నలభై.
ఎన్ని దినాలు? ఫార్టీ డేస్, రెండు పర్యాయములు కదా. దేవుని ఆజ్ఞ తీసుకుని కొండ మీదకి వెళ్ళినప్పుడు నలభై దినాలు అక్కడ ఆహారం లేదు, నీళ్లు లేవు అంట. అసలు ఎంత ఆశ్చర్యం అంటే ఆ పర్వతం మీద నీళ్ళు ఏమి లేవు, ఇంకేముండదు. ఓన్లీ ఇక్కడ ఆ పర్వతం ఎక్కిన తర్వాత అక్కడ నీళ్ళు, అసలు ఆహారం తీసుకోలేదు, కనీసం నీళ్లు కూడా తాగలేదంట. నలభై దినాలు ఉపవాసం ఉన్నాడు మోషే. అది టూ టైమ్స్, రెండు పర్యాలు, నలభై ప్లస్ నలభై ఎనభై కదా. అలా చూస్తే ముఖ్యంగా అందరికంటే ముఖ్యంగా గొప్ప వ్యక్తి ఏంటంటే యేసు ప్రభువారు. ఆ ప్రభు యేసుక్రీస్తు వారు మత్తయి సువార్త మూడో అధ్యాయంలో ఎన్ని దినాలైనా ఆ యేసు ప్రభువారు కూడా నలభై దినాలు ఆయన ఫాస్టింగ్ డేస్ అంటారు, ఉపవాస దినాలు.
నలభై.
కనుక ఒకటి మూడు దినాలు ఉన్నాయి, ఏడు దినాలు ఉన్నాయి, ఇరవై ఒక్క దినాలు ఉన్నాయి, నలభై దినాలు కూడా ఉన్నాయి బైబిల్లో. మంచిది. సరే, దేవుడు ఇచ్చిన సామర్థ్యం కలిగి వారు ఆయా పరిస్థితులు కలిగి ఉంటారు. ఉపవాసం ఉండటం అనేది కూడా ప్రాముఖ్యమైనది. సరే, దేవుడు మనకి ఇచ్చిన సమయం కొలది, దినాల కొలది ఉండాలి. అది మనకి ఇచ్చిన సమయం కొలది, పరిస్థితులను బట్టి ఆరోగ్యరీత్యా మనం ఉండటం మంచిది. సరే, ఇక్కడ మన పరిశుద్ధ గ్రంథంలో చూస్తే ఉపవాసము అంటే మనం మంచిగా గమనిస్తే ఉపవాసం అంటే ఉప అంటే దగ్గరగా, ఉపనదులు అంటారు. కొన్ని నదులు ఉన్నాయి, ఉప అంటే దగ్గర నది, దానికి సంబంధించినది. అంటే ఉప ఉప అనగా దగ్గరగా, వాసం అంటే నివాసం చేయటం. ఉపవాసం అంటే దగ్గరగా వచ్చి, అంటే ప్రభువుకు దగ్గరగా వచ్చి నివసించడం ఉపవాసం అంటే. దాన్ని మనం ఫాస్టింగ్ అంటారు. ఉపవాసం అనే దాన్ని ఇంకా మనం చూస్తే దానికి అబ్జర్వేషన్ మనం చూస్తే ఫస్ట్ అక్షరం ఉ అనగా మనం చూస్తే మళ్ళీ మనం ఉపేక్షించుకోవాలి. అంటే నేను కాదు, నన్ను నేను కాదు అని కదా. తనను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని వెంబడించిన వాడు నా రాజ్యానికి పాత్రుడు. అంటే ఉపేక్షించుకుని అర్థమైంది సార్, నేను కాదు అది అర్థం. ఉపేక్షించ నన్ను నేను ఉపేక్షించుకున్నాను అంటే నన్ను నేను కాదు, నేను కాదు, నాది కాదు అంత ప్రభు అన్నట్లుగా ఉపేక్షించుకోవడం, నన్ను నేను కాదని. ఆ తర్వాత పాన్గా మనం చూస్తే మనకేం చూస్తుంటే పరీక్ష, సెల్ఫ్ ఎగ్జామినేషన్. పా అంటే పరీక్ష, ఉ పా పరీక్ష, సెల్ఫ్ ఎగ్జామినేషన్. మూడోది ఏంటి? మూడు అక్షరం చెప్పండి. వాకు దీర్ఘం ఇస్తుంది ఉపవాసంలో. ఫస్ట్ ఊ, రెండోది పా, మూడో అక్షరం ఏంటి? వాకు దీర్ఘిస్తుంది వా. వాగా గాడ్స్ వర్డ్ అంటే వర్డ్ ఆఫ్ గాడ్, దేవుని వాక్యం. అంటే వాక్యముతో మనం దిద్దుకోవడం, వాక్యం వినటం. మూడోది వానుగా వాక్యంతో మనం వినటం. తర్వాత అక్షరం ఏంటి? సా. సా అంటే మనం సరిదిద్దుకోవటం. సా అనగా మనం ఆ దేవుని దగ్గర మనం దిద్దుబాటు, సరిదిద్దుకోవడం. దాన్ని మనం ప్రభు సన్నిధిలో పశ్చాత్తాపడటం, ప్రభు దగ్గర సరిదిద్దుకోవడం. సా తర్వాత ఏమొస్తుంది? ఉ ప వా దీర్ఘ వా సా ము, ఉపవాసము అంటే ము అంటే దేవునికి మొరపెట్టాలి. మనం దేవునికి మనం ఏం చేయాలంటే ఆ ప్రభుత్వం మనం భారముతో మనం.